పాము కనిపించగానే సడన్గా కీకలు ఇవన్నీ అసలు ఘోరంగా ఉంటుంది కదా. అది మన పక్క నుంచే వెళ్తే, మన ఫోన్ మాట్లాడుతుంటే పక్కనే ఉంటే ఇంకా ఏమైనా ఉందా, ఎంత ఘోరంగా ఉంటుంది అసలు. అంటే మనకి ఒక్కొక్క సంఘటన ఒక్కొక్క విధంగా కనిపిస్తూ ఉంటాయన్నమాట. అది మనకి ఎలా అవుపడుతుందో తెలీదు. కాకపోతే ఒక్కొక్కసారి మనకి గుండెలు ఆగిపోయినంత పనవుతుంది. కానీ మనం సేఫ్గానే ఉంటాం. కాకపోతే ఆ సిచ్యువేషన్ అలా వస్తుందన్నమాట. ఈ సి ఇలాంటి సిచ్యువేషన్స్ ఎక్కువగా రేర్గా కనిపిస్తూ ఉంటాయి. అది మాకెదురైందనమాట. ఇంకా ఇంకొక ఏంటంటే అది కూలర్లో మంచిగా పడుకుంది. మేము చూసేసరికి అంతసేపు పక్కనే తిరుగుతూ ఉంది. ఆ పక్కన తిరుగుతూ ఉండేసరికి సడన్గా అసలు కనిపించలేదు ఎక్కడికి వెళ్ళిపోయిందా అని. చూసేసరికి నీళ్ళల్లో మంచిగా పడుకొని ఉంది. పిల్లలందరూ కూడా చాలా జాగ్రత్త అండి. కూలర్తో పని అయిపోయిన తర్వాత అందులో వాటర్ అలాగే ఉంటాయి. అంటే ఏదైనా కానీ పని అయిపోయిన తర్వాత మనం పక్కనే ఉంచేస్తాం, దాన్ని పట్టించుకోము. కానీ ఈ వీడియో చూడండి ఒక్కసారి, హాయిగా పడుకొని ఉంది. అందులో పొరపాటున ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారండి. అందులో చేయి పెడితే ఎంత ఘోరంగా ఉంటుంది అసలు. అది మనల్ని ఏమీ అనకపోవచ్చు, మనం దాన్ని ఏమీ అనకపోవచ్చు. కాకపోతే తలుచుకుంటేనే కొంచెం బాధాకరంగా, భయంగా ఉంది. అసలు అలాంటి సిచ్యువేషన్స్ ఏమీ రాకుండా మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. అలాగే పిల్లలు ఎప్పుడైనా ఆడుకుంటూ వాళ్ళు చిన్న చిన్నగా ఇక్కడ పురుగు వచ్చిందని చెప్పినా కానీ అసలు నమ్మొద్దు. ఎందుకంటే వాళ్ళకి తెలీదు, ఇది పాము అని కూడా తెలీదు వాళ్ళకి. అలాంటప్పుడు వాళ్ళని ఒక కంట కనిపెడుతూ ఉండండి. అలాగే ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఈ మధ్య కాలంలో మనకి తేళ్ళు ఇలాంటివి కూడా వస్తున్నాయండి ఇంట్లోకి. అందుకని చెప్పి పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూడండి. పెద్దవాళ్ళకు కూడా ఇప్పుడేంటంటే ఇంట్లో కూడా వచ్చేస్తున్నాయండి పాములైతే. అవి ఎలా వస్తున్నాయో ఏమో తెలియదు కానీ వచ్చేస్తున్నాయి. అందుకని చెప్పేసి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండండి. ఇంకా అది చావడం లేదనమాట. చాలాసేపు మేము చూసేసరికి చచ్చిపోయిందిలే అని చెప్పేసి వదిలేసాము. కానీ ఒక్కటేసారి మీదకి లేచింది. అది అసలు చూస్తేనే మనకి భయంకరంగా ఉంటుందని చెప్పేసి మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండండి, ఓకేనా? పిల్లలు కూడా సేఫ్గా ఉంచండి.